నమస్తే, welcome to Suman TV. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, సూర్య ఉపాసకులు, sun spiritual society founder Vikramaditya గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం సార్. నమస్తే సార్.
సూర్యోస్మి తల్లి,
సార్, 19వ తారీఖు శుక్రవారం మార్గశీర్ష అమావాస్య, వకుళ అమావాస్యగా పిలువబడేటటువంటి అమావాస్య శుక్రవారంతో కూడి వస్తుంది. ఏంటి సార్ అప్పుడే మార్గశీర్ష మాసం అయిపోయింది? ఏంటి పరుగులెట్? నేను చెప్తూనే ఉన్నా, వాళ్ళు చూస్తూనే ఉన్నారు, పోతూనే ఉన్నాయి రోజులు. శతాబ్ది ఎక్స్ప్రెస్ లో వెళ్తున్నారు.
కాలానికి తొందర ఎక్కువైందమ్మా.
అదే కదా, శతాబ్ది ఎక్స్ప్రెస్ కి లాగా ఏమిటి ఫాస్ట్, అసలు ఫాస్ట్ యుగం
చాలా ఫాస్ట్గా. అంటే మనం ప్రకృతిని గమనించండి.
మనకట్లా అనిపిస్తుందా, నిజంగా జరుగుతుందా?
నిజం అంటే ఒకటి కష్టాల్లోనూ బాధల్లోనూ ఉన్నప్పుడు సమయం చాలా నిదానంగా వెళ్తుంది.
నిదానంగా
మీకు రోజులు స్పీడ్గా కదులుతున్నాయని అనిపించింది అంటే మీరు చాలా హ్యాపీగా ఉన్నారు అని అర్థం, అంతే.
ఉన్నారని అర్థమా? ఓకే, అయితే
అప్పుడే అయిపోయిందా? అంటే మనం ఒక మంచి సినిమాకి వెళ్ళాం అనుకోండి, మంచి సినిమా అప్పుడే అయిపోయిందా అనిపిస్తుంది. కానీ 2.5 గంటలే ఉంటుంది అది. అదే ఒక బోర్ కొట్టే సినిమాకి వెళ్ళారు, ఇంకా అవ్వలేదేంటి, ఇంటర్వెల్ రాలేదేంటి అని చూస్తూ ఉంటారు.
కరెక్టే సార్,
స్టార్ట్ అయ్యి 15 నిమిషాలు అవుతుంది.
బాగా చెప్పారు, కరెక్ట్గా అర్థమైంది.
ఇప్పుడు దాన్ని మనం అనలైజ్ చేసుకోండి. ఒక అంటే డైమెన్షన్, మనిషి మనం మన శరీరంలో చక్రాల్లో ఉంటాం, మూలాధారంలో ఉన్నప్పుడు ఆ స్పీడ్ అందుకుంటూ ఉంటుంది. అంటే లోయర్ ఎమోషన్స్ మనకు స్పీడ్గా ఉన్నప్పుడు ఒకలా ఉంటాం. డైమెన్షన్స్ మనకి ఫస్ట్ డైమండ్, సెకండ్ డైమండ్, ఇప్పుడు మనం ఈ 3 డైమెన్షన్ వరల్డ్లో ఉన్నాం.
అవును అవును అవును.
నాకు 3 కోణాల్లో మీరు కనిపిస్తూ ఉంటారు. ఫోర్త్ డైమండ్కి వెళ్ళినప్పుడు, డైమెన్షన్కి వెళ్ళినప్పుడు మన ఆలోచన విధానం నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది.
అసలు ఆ డైమెన్షన్ లోకి వెళ్ళటం అనేది జరుగుతుందా? సాధనతో అవుతుందా అది?
సాధన
ఫోర్త్ ఇప్పుడు సెవెంత్ డైమెన్షన్ వరకు కూడా వెళ్తున్నారు అనేది వింటున్నా, నిజమేనా?
శ్రీకృష్ణ పరమాత్మ 11th డైమెన్షన్లో ఉన్నట్టు. ఎక్కడ అదే చివరిది, అది 11th dimension.
ఓ
ఆ తర్వాత ఇంక ఉండేది ఇంకొకటే, 12th dimension.
okay Okay,
ఉన్నాయి, అంతా అవాస్తవం కాదు, సాధకులకి సాధ్యం.
సాధ్యం అవుతుంది. రైట్.
ఇప్పుడు నీ బిడ్డ ఉంటాడమ్మా, పుట్టడానికి ముందు ఆయన ఏ డైమెన్షన్లో ఉంటాడు? ఒకటే ఒక డైమెన్షన్, 1 డైమెన్షన్లో ఉంటాడు. పెరిగే కొద్ది డైమెన్షన్స్ మారి కదలికలు వస్తుంది. తర్వాత బయటకు వచ్చిన తర్వాత 3 డైమెన్షన్లోకి వస్తాడు. కంపల్సరీ ప్రతి ఒక్కళ్ళు కూడా ఆ 4th డైమెన్షన్కి, 5th డైమెన్షన్కి వెళ్ళే చేసే ప్రయత్నమే సాధన.
రైట్.
అతీంద్రియ శక్తులు మనం చేసేటువంటి పనులు,
ఈ డైమెన్షన్ మారితే ఆ శక్తులు రావడం, సిద్ధులు రావటం అనేది ఉంటుందా?
కాలాన్ని కూడా నియంత్రించవచ్చు, కాలాన్ని స్పీడ్గా గడపవచ్చు. ఆ డైమెన్షన్స్లోకి వెళ్ళిన తర్వాత బయటకు వస్తే మనం అక్కడ ఉన్నది ఒక్కరోజే ఉంటుంది, కానీ బయట వస్తే ఒక నెల 2 నెలలు అయిపోయినట్టు ఉంటుంది.
ఓ ఓకే, వేరియేషన్ ఉంటుంది టైంకి. రైట్ రైట్ రైట్.
వేరియేషన్ ఆ డైమెన్షన్ అది అంత, అంటే అదంతా కూడా సాధన వల్ల సాధ్యం అవుతూ ఉంటుంది.
బిడ్డ అన్నారు కాబట్టి నా కొడుకు పుట్టి అప్పుడే 1 year అయిపోతుంది.
<laughs>
ఏమంటారు, టక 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 అయిపోతున్నాయి రోజు.
అంటే చూడంటే నువ్వు తనతో ఆ ఆనందంలో ఉన్నావు కాబట్టి. అదే తనకు ఒంట్లో బాగాలేదు, హాస్పిటల్ చుట్టూ తిరుగుతున్నాం, ఆ రోజులు చాలా బరువుగా భారంగా ఉంటాయి కదా.
ఎగ్జాక్ట్, ఖచ్చితంగా ఖచ్చితంగా.
నాకు 2022 October November December, 2023 October November December చాలా నిదానంగా కలిసి జరిగినాయి. అంటే రోజు ఎప్పుడు గడుస్తుందా? డిసెంబర్ 9 అందులో మొత్తం బయటకు వచ్చి చాలా ఫాస్ట్గా, ఇదేంటి జనవరి వచ్చేసింది, జనవరి 9 వచ్చేసింది, పండుగ వచ్చేసింది, చాలా ఫాస్ట్గా 2 ఏళ్ళు గడిచిపోయినాయి. ఎప్పుడే 2023 అక్టోబర్లో నేను తీసుకున్నటువంటి, నేను పడినటువంటి ఒక శ్రమ నాకు చాలా నిదానంగా కలిసింది. రోజు ఎలా గడుస్తుంది, ఎలా పొద్దుపోతుంది, మళ్ళీ ఎలా తెల్లారుతుంది, డిసెంబర్ 9 ఎప్పుడు వస్తుంది ఎదురు చూసాం. ఇక్కడ ఎదురు చూడడానికి అవకాశం ఉండదు.
అవకాశం
అప్పుడే అయిపోయిందా? మనం సన్ బర్త్డే జరిపించాలని 3 ఏళ్ళు అయింది, అప్పుడే అయిపోయింది. ఎంత ఫాస్ట్గా వచ్చింది. మొన్న ఏదో చెప్పినట్టుంది ఇప్పుడు, కానీ మొన్న ఈ ఎలా గడుస్తుంది, ఏం చేసాం, ఏం చేయలే, అప్పుడే 2 ఏళ్ళు గడిచిపోయింది.
వచ్చేసి. అవును అవును అవును.
ఇది మూడో ఏడుకు వచ్చామా, చేయగలిగామా?
<laughs>
మళ్ళీ నెక్స్ట్ ఇయర్కి వెళ్తే ఇక్కడ జరిగిన స్టెప్ ఏదైతే ఉందో అది ఫాస్ట్గా గడుస్తుంది.
రైట్.
దీనికి కారణం ఏంటంటే మనస్సు, మనం ఆ ఆనందాన్ని కోరుకోవడం. ఈ ఆనందం ఎక్కడుంది?
మనలోనే ఉంది
చీకటిగా ఉంది. దాన్ని ఏమంటాం?
అమావాస్య. <laughs> బాగా చెప్పారు. మరి ఈ అమావాస్య అంటే శుక్రవారంతో కూడి వస్తున్నటువంటి అమావాస్య. సహజంగా లక్ష్మీదేవికి మార్గశీర్ష మాసం అంటే చాలా చాలా ప్రియమైన మాసంగా కూడా చెప్తూ ఉంటారు. అమావాస్య తిథి కూడా అమ్మవారికి ఇష్టము. మరి ఇలా మరి ఈ అమావాస్యని ప్రత్యేకంగా అమ్మవారి ఆరాధనకి వినియోగించుకోవచ్చా?
అమ్మవారి ఆరాధనకు ఉపయోగించుకోవడం కోసమేనమ్మా ఇదంతా చేసేది. సాధకులందరూ కూడా అంటే ప్రత్యేకమైనటువంటి దినాలు అమావాస్య, పౌర్ణమి తిథులు సాధనకి అద్భుతమైనటువంటి, ఎలా అంటే ప్రకృతిలో ఉండేటువంటి మార్పులను గమనించే ఆ తిథులకి ఆ పేర్లు పెట్టడం జరిగింది. పాడ్యమి తిథి, పందైన కదలదు అంటుంటారు.
అవునా?
పాడ్యం పూట పందైన కదలదు అంటే ఏ పనులు చెయ్యొద్దు, పనులు నిదానంగా, అంటే పందే నిదానంగా కదలదు, అదే కదలదంటే అదని అర్థం.
అవును, పాడ్యమి జాడ్యమి అని అమావాస్య తర్వాత వచ్చే పాడ్యమిని జాడ్యమి కింద ఓకే ఓకే.
అలా అంటే అమావాస్య అనగానే నిగూఢంగా ఉన్నటువంటి శక్తులను, అంటే మనం ఎంతో కష్టపడుతున్నాం, ఒక్క రూపాయి రావట్లే, లేదా ఒక్క రూపాయి నిలబడట్లే. అది ఎలా తెలుస్తుంది అంటే మనం జీవితంలో ఎదుర్కొంటున్నటువంటి కష్టాలే.
రైట్.
చీకట్లో ఉన్నాయి ఇవన్నీ కూడా, రాళ్ళు వేస్తున్నాం అంతే, రావట్లే. ఆ సాధనకి, లక్ష్మీ సాధనకి ఇప్పుడు ఉన్న జగత్తులో ధనం మూలం ఇదం జగత్. ఇప్పుడు పూర్వ రోజుల్లో కాదు, ఎందుకంటే పూర్వం రోజుల్లో త్రేతాయుగంలో దేనికి అంటే ఎక్కడెక్కడ కష్టాలు పడ్డారు, వ్రతాలు చేశారు, పూజలు చేశారు, మనం ఏమి వినలే.
కరెక్ట్.
అది యుగ యుగ ధర్మం మారుతున్న పరం కలియుగం. ఈ కలి అనగానే చీకటి, యుగం అంతా కూడా చీకటిగా ఉంటుంది. అందులో కొంత మనకు వెసులుబాటు ఏంటంటే భగవత్ ఆరాధనలో ఉన్నాం, అంటే ఒక్క కాలు మీద నిలబడింది కాబట్టి అది మనల్ని కొంత వెలుగు వైపు నడిపిస్తుంది.
అవును. అసలు స్మరణతోటే మనం పునీతులం అవ్వచ్చని, లేకపోతే మోక్షం వైపుకు వెళ్ళొచ్చు అనేది కలియుగంలో ఉన్నటువంటి వెసులుబాటు. అద్భుతం అసలు.
చాలా సంసారిగా ఉంటూ
అంటే పాజిటివ్ యాంగిల్ ఆఫ్ this యుగం.
ఈ యుగానికి ఒక్కదానికి ఆ ధర్మం ఉంది. యుగ ధర్మాల్లో కలియుగానికి ఉన్నటువంటి ధర్మం ఏంటంటే నువ్వు ఉన్నటువంటి ఆశ్రమంలో జీవితంలో ఉంటూ నీ కోరికలను నువ్వు నెరవేర్చుకుంటూ నువ్వు సాధన వైపు అడుగులు వేయి, నీకు మోక్షం వస్తుంది.
నెరవేరే
మోక్షం అంటే ఏంటంటే మళ్ళీ పునర్జన్మ లేకుండా ఉండడం ఇది కాదు మోక్షం యొక్క అర్థం. నీ కోరికలు ఏవైతే ఉన్నాయో, ధర్మబద్ధమైనటువంటి కోరికలు ఏవైతే ఉన్నాయో అవన్నీ తీర్చుకోవచ్చు. మామూలుగా ఆశ్రమ ధర్మాల ప్రకారం సాధన చేయాలంటే సన్యాసం తీసుకోవాలి. ఇక్కడ అది అక్కర్లే ఈ కలియుగంలో. నువ్వు భగవంతుని తెలుసుకోవడం కోసం, భగవంతుణ్ణి మెప్పించడం కోసం, ఆయన అనుగ్రహం పొందడం కోసం, లక్ష్మీ అనుగ్రహం కావాలమ్మా. వెంకటేశ్వర స్వామి కలియుగ ప్రారంభంలో ఎంత తపస్సు చేశారో తెలుసా? పద్మావతి కోసం ఎత్తుక్కుంటూ తిరిగాడు ఆయన. చివరికి అంటే ఆయన దగ్గర ఏమీ లేదు, కుబేరుడు వచ్చి అప్పిస్తే తప్ప పిల్లనివ్వనన్నారు ఆయనకి. ఎంత తాపత్రయపడి ఉంటాడు. ఏం చేశాడు ఆయన సాధన?
సూర్య ఆరాధన,
సూర్య ఆరాధన. అంటే అమావాస్య చీకట్లను తొలగించేది ఎవరు?
సూర్యుడు
సూర్యుడే. అందుకని అమావాస్య అంటే ఇక్కడ లక్ష్మిగా మనం మాట్లాడుకుంటున్నాం. మన లక్ష్యము, లక్ష్మి అంటే మన లక్ష్యము, మన టార్గెట్. మనకి జీవితానికి ఒక టార్గెట్ అంటూ పెట్టుకోవాలి. 3 ఏళ్ల క్రితం పెట్టుకున్నాను, సూర్యుడు పుట్టినరోజు చెయ్యాలి గ్రాండ్గా.
చేస్తున్నారు.
మామూలుగా నేను చేస్తే ఏదో కేక్ తెచ్చి కట్ చేసి ఏదో చేస్తాం.
<laughs>
ఇప్పుడు కూడా అదే చేస్తున్నాం. సుమారు ఒక 50-60 కేజీల పరమాన్నాన్ని వండి కేకుగా పెడుతున్నాం.
ఓహో, <laughs>
ఆయనకి పరమాన్నం అంటే ఇష్టం కాదు. అలా అంటే పరమాన్నం గురించి మాట్లాడడం కోసం చెప్పేదంతా. లక్ష్మీదేవికి పరమాన్నం అంటే ఇష్టం. ఈరోజు మనకి లక్ష్మీదేవికి పరమాన్నాన్ని నివేదన చేసి మనం ఒక లక్ష్మీ స్తోత్రం చెప్తాం.
ఖచ్చితంగా లక్ష్మీ కవచం.
ఏంటది?
మస్తకం పాతు మే పద్మ కంఠం హరిప్రియా.
నా మస్తకంలో నువ్వు కొలువై ఉండి నా మస్తకాన్ని నీ కంట్రోల్లో, నీ ఆధీనంలో ఉంచుకో. దాని అర్థం మస్తకం పాతుమే పద్మ కంఠం హరిప్రియ. మస్తకంలోనూ నా కంఠంలో కూడా నువ్వే ఉండు. అంటే కవచంలా ధరిస్తున్నాం. అందులో వర్ణించిన మనం ఆ శ్లోకం అంటే మొన్నటిదాకా నాకు అర్థం తెలియదు, ఇప్పుడు సంస్కృతం నేర్చుకుంటున్నాను కాబట్టి మొన్నే దాని మించి విశ్లేషణ చేసాం. మస్తకం పాతుమే పద్మాకంఠం హరిప్రియ, నాసికాం పాతుమే లక్ష్మీ కరుణ. ముక్కులో లక్ష్మి కరుణ చూపించే విధంగా ఉంటుంది. అంటే ఉచ్ఛ్వాస నిశ్వాసంలో కూడా నువ్వే ఉంటావు, నువ్వే ఆధీనమై ఉండు. నాసికాం పాతుమే లక్ష్మీ కరుణాపాతు లోచనం కేశాన్ కేశవ కాంతాచ కపాలం కరుణాలయ.
కేశవకాంతాన కరుణాలయం.
నా కేశములలో సర్వము నువ్వే. లక్ష్మీని మనం కవచంగా ధరించేస్తున్నాం. లక్ష్మికి లోటే ఉందమ్మా. మీరు ప్రారంభంలో చూశారు కదా, మనం ప్రారంభించినప్పుడు, మనం ఈ లక్ష్మీ కవచాన్ని ప్రారంభించినప్పుడు మీరు చూశారు కదా, నా ఆర్థిక పరిస్థితి మీకు తెలుసు కదా, ఇప్పుడు కూడా ఆర్థిక పరిస్థితి తెలుసు కదా.
చూసా చూసా.
మోంతా తుఫాన్ వస్తే ఎవరు ముందుకు వస్తారంటే నేను ముందుకు వచ్చాను. నేను ఎవరిని ఏం అడగకుండా మోంతా తుఫాన్కి నేను ఖర్చు పెట్టగలిగాను.
హోమం చేసి దాన్ని తప్పించే
మాఘమాసం వస్తుందంటే ఎవరైనా వస్తే మాఘమాసం సౌర్యాగం చెయ్యాలి అని అనుకునేవాడిని. ఇప్పుడు నేనే మొదట అడిగేస్తాను, నేను చేయగలను. ఆ స్థితికి నన్ను లక్ష్మీ కవచం, లక్ష్మీ కవచం నేను బాగా చదివానమ్మా.
సూర్యనారాయణ లక్ష్మీ కవచం.
నేను 108 చదివేవాడిని.
ఎన్నిసార్లు చదివేవారు రోజుకి?
50 చదివినప్పుడు దానికి తగ్గ ప్రతిఫలాన్ని పొందాను. 108 నేను చూశానమ్మా, నేను సిద్ధించుకున్నాను.
108 సార్లు చదివేసేవారా?
ఇప్పుడు చదవట్లా, నాకు తెలుసు చదివితే ఏమవుతుందో కూడా నాకు ఆశ లేదు.
నేను చదవట్లేదు. అంటే ఒకసారి చదువుతున్నాను, భవానీ గారు చదువుకుంటారు, నేను హోమం చేస్తాను, ప్రతినిత్యం కూడా హోమం చేస్తాను. నేను చదివిన రోజు ఈ రోజు 108 చదివాను, దానికి తగ్గ ఆ ఫలితాలను పొందాను.
చెప్పండి, 108 చదివితే ఎట్లాంటి ఫలితం వచ్చాయి మీకు? మీ అనుభవాలు చెప్పండి ఒకటి రెండు.
నేను సింపుల్ అమ్మా, అలా వెళ్ళి ఇలా వస్తే ఒక 25,000 50,000 అలా వచ్చేసేది ఒక్క రోజులో, ఒక గంటకి. దిష్టి తగులుతుంది అంటారు, అది చెప్పొద్దు అంటారు, కానీ నాకేం ఇబ్బంది ఏమి లేదు. నేనేమి అనాయాచితంగా ఆలోచించలేదు. నేను ఎప్పుడు ఎవరిని అడగను. నేను వెళ్ళి ఒక పని చేసి వచ్చేసేవాడిని. వాళ్ళు ఒక కవర్ ఇచ్చేవారు. ఆ కవర్లో వచ్చిన తర్వాత చూస్తే నాది చాలా తక్కువ, నా ఎక్స్పెక్టేషన్స్ గట్టిగా ఉంటే ఒక 5,000 ఉండాలి అనుకునేవాడిని. కానీ అది 25,000, 30,000, రోజుకి 50,000 తీసుకున్న రోజులు కూడా ఉన్నాయి. లక్ష్మీ కవచం చదివిన రోజు అలా సుమారు 7-8 రోజులు వెళ్తున్నాను.
అసలు అంత ఇన్స్టెంట్ గా ఫలితం రావటం అనేది చూస్తారు.
అమ్మా ఇప్పుడు నేను అంటే ఏదన్నా హోమం చేస్తే ఫలితం ఎప్పుడు వస్తుంది చెప్పు?
వెంటనే
కాదు, అంటే మామూలుగా ఈ చండీ చేయించుకోండి, మీకున్న దోషాలు పోయి ఫలితం వాళ్ళు అడుగుతారుగా. అంటే ఇప్పుడు హోమం చేయించుకోండి ఎన్నాళ్ళ రూపు రావచ్చు.
జనరల్ గా ఒక 40 days అనేది టైం పెడతారు.
ఇప్పుడు మరి మోంతా తుఫాన్ వచ్చింది మనకి. మోంతా తుఫాన్కి నేను 27వ తారీఖు యజ్ఞం చేయాలి, చేశాను. దాని రిజల్ట్ ఎప్పుడు వస్తుంది?
యాక్చువల్గా అయితే
48 డేస్కి వచ్చింది అనుకో, ఈ లోపల తుఫాన్ వచ్చేసి తుడిచేసి వెళ్ళిపోద్ది, కుదరదు. ఈ వెంటనే కదా 27వ తారీఖు మొదలుపెట్టిన గంటకి వెళ్ళి దాన్ని డైవర్షన్ చేసిందంటే నేను చేసింది కరెక్ట్. మీకు రిజల్ట్స్ 40 రోజులు పడతాయి, 21 రోజు పడుతుంది అంటే మీరు చేసిన హోమం కరెక్ట్ కాదు. ఇవాళ చేస్తే రేపు రిజల్ట్ చూడాలి. అది పర్ఫెక్ట్ కొలతలతో, ప్రమాణాలతో, 1:2:3 ప్రమాణాలతో చేసేటువంటి యజ్ఞం. యజ్ఞం గచ్చ స్వాహ, యజ్ఞం గచ్చ స్వాహ అంటే మేము మోంతా తుఫాను అతివృష్టి నివారణకు చేసినటువంటి అది తీసుకెళ్లి సముద్రంలోకి వెనక్కి గంటే వెనక్కి గంటే వెనక్కి గంటే అని అగ్నిదేవుడికి చెప్తున్నాం నివేదనిస్తూ. ఆయన తీసుకెళ్ళి అలాగే గంటేసాడు దాన్ని సముద్రం కాకినాడ వైపు వస్తున్న దాన్ని.
అమేజింగ్. సో అట్లా వెంటనే రిజల్ట్ అనేది ఉంటుంది. లక్ష్మీ కవచానికి కూడా అంతే. అమేజింగ్. ఒకసారి చదివి వినిపించండి సార్, అంటే కొత్తగా చూసిన వాళ్ళకి ఉపయోగపడుతుంది.
తప్పకుండా తప్పకుండా.
చెప్పండి సార్.
మస్తకం పాతు మే పద్మా కంఠం హరిప్రియా, నాసికాం పాతు మే లక్ష్మీ కరుణా పాతు లోచనం, కేశాన్ కేశవకాంతా చ కపాలం కరుణాలయ, జగత్ప్రసూగండయుగ్మం స్వాహ పృష్టం సదావతు. ఓం శ్రీం పద్మాలయాయ స్వాహ రక్షః సదావతు. పాతు శ్రీనామం సకాలం బాహుయుగం చ తే నమః. ఓం హ్రీం శ్రీం అక్షయై నమః. పాదౌ పాతు మే సతతం చిరం. ఓం హ్రీం శ్రీం నమః పద్మాయై స్వాహ సర్వాంగం పాతు మే సదా. ఓం హ్రీం శ్రీం క్లీం మహాలక్ష్మీ స్వాహ మాం పాతు సర్వతః.
అద్భుతం, ఒక్క నిమిషం కూడా పట్టదు చక్కగా చదివితే కదా.
40 సెకండ్స్ అంతే.
40 అంతే, 40 సెకండ్స్. 40 సెకండ్స్. ఇక మీ ఇష్టం, మీకు ఎంత కావాలనుకుంటే చేసుకున్నంత వాడికి చేసుకున్నంత మహాదేవ అన్నట్టు.
భక్తి శ్రద్ధలతో, నమ్మకంతో, శ్రద్ధగా ఆవిడ మస్తకంలో వచ్చింది. మస్తకం పాతుమే పద్మ కంఠం హరిప్రియ, కంఠంలోనూ ఆవిడే ఉంది, మస్తిష్కంలోనూ ఆవిడే ఉంది. మనం అపభ్రంశపు మాటలు మాట్లాడొద్దు, అపభ్రంశపు ఆలోచనలు చెయ్యొద్దు.
రైట్.
మీరు ఎప్పుడైతే అలా మారిపోయారో ఆవిడ స్థిరంగా, నేనే మీకు నిదర్శనం. ఇంకెంతకు మించి ఏం అక్కర్లా. నేను చాలా ఇబ్బందులు పడ్డాను, చూశాను, చేసుకున్నాను. నేను ఏదైతే నా జీవితంలో చేశానో అదే మీతో చెప్తున్నాను.
ఖచ్చితంగా. మరి ఇది ఎప్పుడు చేసుకోమంటారు? పొద్దున్న చేసుకోవచ్చు, అమావాస్య కాబట్టి సాయంత్రం కూడా చేయొచ్చా?
మార్గశీర్ష మాసం కదా, అంటే గురువు గారు సాయంత్రం చేయొద్దని ఇప్పుడు చెప్పినట్టు మనం చదివాం.
చదివారు మీరు.
కానీ ఇప్పుడు నేను చెప్తున్నాను, ఇది మార్గశీర్ష మాసం అమావాస్య కాబట్టి సాయంత్రం కూడా చేసుకోండి. గురువుగారు ఎవరైతే దీని గురించి అంటే సాయంత్రం చేయొద్దని చెప్పిన గురువు గారికి పాదాభివందనం చేసుకుని, కష్టాలు చాలా దారుణంగా ఉన్నాయి. ఆయన ఉన్న సమయంలో ఇన్ని కష్టాలు లేవు, అందుకని ఒకసారి చదువుకుంటే సరిపోతుందని అనుకున్నారు.
లేవు.
అందుకని సాయంత్రం వద్దన్నారు. కానీ అమావాస్యకి, దీపావళి అమావాస్యకి ఒక అవకాశం ఇచ్చారు కాబట్టి గురువుగారిని శరణు వేడి సాయంత్రం కూడా చదువుకుందాం. శివల సుబ్రహ్మణ్యం గురువు గారికి నమస్కారాలు తెలియజేస్తూ, కోపగించకండి, అనుగ్రహించండి, లక్ష్మీ అనుగ్రహం మా మీద ఉండేలా ఆశీర్వదించండి వేడుకొని చదువుకోవచ్చు.
తప్పకుండా. <laughs> తప్పకుండా. చాలా చక్కగా తెలియజేశారు. ఇది చేసుకుని ఖచ్చితంగా లక్ష్మీ అనుగ్రహాన్ని పరిపూర్ణంగా మన వాళ్ళు పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ కృతజ్ఞతలు సార్. నమస్తే.
సూర్యోస్మిత.
సూర్యోస్మి.